నాతో పాటు వాన వస్తుందా లేకపోతే వాన నేను తీసుకెళ్తున్నానో తెలియదండి. Rajahmundry ప్రయాణం అంటే చాలండి, నేను వస్తా నేను వస్తా అన్నట్టు వెనకాల పడినట్టు వాన కూడా నాతో వచ్చేస్తుంది అనమాట. స్టార్టింగ్ అయితే చిన్న చిన్న చినుకులతో స్టార్ట్ అయ్యాము. పోయినసారి ఇలాగే కదా వెళ్ళింది, ఇలాగే ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా ప్రయాణం అయితే బయలుదేరిపోయాము. ఇదైతే Rajahmundry బ్రిడ్జ్ అనమాట. ఇది అక్కడికి ఇది ఈవినింగ్ టైం వచ్చేటప్పుడు నేను తీశాను. నెక్స్ట్ మార్నింగ్ టైం వెళ్ళేటప్పుడు ఎలా ఉందో చూపించేస్తాను, వచ్చేయండి. హలో అండి, welcome back to our channel A to Z talks. ఇవాళ మన వీడియో వచ్చేసి Rajahmundry travelling vlog అనమాట. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్, ఫస్ట్ నుంచి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. అండ్ నెక్స్ట్ చాలా హ్యాపీగా కూడా వెళ్ళాము. నెక్స్ట్ hiway ఎక్కిన తర్వాత మనకి చుక్కలు కనిపించినాయి అనమాట. చాలా హెవీ rain ఎక్కువైపోయింది అనమాట. బాగా అంటే బాగా ఎదర వాహనాలు కూడా కనిపించినంత వాన వచ్చేసింది. పక్క పెట్టేమని చెప్పేది మా హస్బెండ్ని, కాకపోతే స్లోగా వెళ్దాంలే అని చెప్పి వెళ్తాం బయలుదేరాము. కాకపోతే వాన వచ్చినప్పుడు మాత్రం మీరు ధైర్యం చేసి వెళ్ళకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే స్కిడ్ అయిపోతే నెక్స్ట్ వచ్చేసి పక్కన ఉన్న వాహనాలు వాటర్ కొట్టేసినప్పుడు మనకు ఒడ్డు అస్సలు కనిపించదు. అసలు ఆ వాటర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో కూడా కనిపిస్తుంది అనమాట. 2 టైమ్స్ మాకైతే వాటర్ లారీ వాళ్ళు వాటర్ ఫుల్గా కొట్టేసేటప్పటికి అసలు నిజంగా చెప్తే నమ్మరు, మా కార్ మొత్తం వాటర్ వచ్చేసి నెక్స్ట్ గ్లాసులు ఉన్నాయనుకోండి, గ్లాసుల్లో మా మీద పడలేదు, మొత్తం ఎదర ఫ్రంట్ డాష్ బోర్డ్ మీద వాటి మీద ఇట్ల మీద వాన పడిపోయింది అనమాట. చాలా అంటే చాలా rain ఎక్కువ ఉంది. నెక్స్ట్ వచ్చేసి దారి కూడా కనిపించలేదు. లారీ వాళ్ళు hiway మీద వాటర్ కొట్టినప్పుడు మాత్రం చాలా ప్రమాదం అనిపిస్తుంది అనమాట. అలా ఇప్పుడు వెళ్ళకూడదు, సడన్గా బ్రేక్ వేస్తే ఎదరేముందో తెలియదు మనకి, సడన్గా బ్రేక్ వేయలేము. నెక్స్ట్ పక్కనే ఉందో తెలియదు, ఎదరేముందో తెలియదు, అంతలా వచ్చిందనమాట వాన అనేది. మీకు చూపిస్తాను చూసేయండి. అసలు ఇదంటే కొంచెం పర్వాలేదు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయినట్టుందండి వాన. అసలు గ్యాప్ లేకుండా కురిసింది, అసలు మామూలుగా కురవలేదనమాట rain అనేది. మేము Rajahmundry కొవ్వూరు వెళ్ళే వరకు కూడా అట్లాగే కొట్టింది వాన. కొవ్వూరు వెళ్ళిన తర్వాత కొద్దిగా తగ్గిందనమాట, పర్వాలేదులే అప్పుడు అనుకున్నాను. వచ్చేటప్పుడు కూడా అంతే. ఇది మళ్ళీ ఇంకో వెరైటీ చూడండి, నేను వచ్చినంతసేపు Rajahmundry వెళ్ళినంతసేపు వాన ఉంది. Rajahmundry వెళ్ళిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆగిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ బయలుదేరినప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట ట్రైన్. మళ్ళీ ఇంటికి వచ్చే వరకు కూడా వాన అలాగే ఉంది. అందుకే నా వాన నేను తీసుకెళ్తున్నానో నన్ను వాన తీసుకెళ్తుందో తెలియట్లేదు. మొత్తానికైతే ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్గా వెళ్తున్నాం అనమాట. అట్లా వెళ్ళామంటే ఇదంతా travel vlog అనమాట, చూసేయండి. చాలా అంటే చాలా లారీలు పక్కన అస్సలు అస్సలు వెళ్ళకండి, మీరు ప్రయాణం చేయొద్దు. ఎందుకంటే వాటర్ అలా కొట్టేస్తారంటే అలా కొట్టేస్తారనమాట. కొట్టినప్పుడు మనకి ఎదర వచ్చే వాహనాలు ఏమీ కనిపించవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం వాటర్ అంతా గ్లాస్కి ఫ్రంట్ సైడ్ ఇవన్నీ కూడా వాటర్ పడిపోతే మనకి ఏం కనిపిస్తుంది అనమాట. ఆ ఇన్సిడెంట్ నేను ఫ్రంట్ తీయలేకపోయాను, కానీ మీరు చూస్తే మీరు కూడా భయపడేవాళ్ళు అనమాట, అబ్బా ఎంత గట్టిగా కొట్టాడు వాటర్ అని చెప్పేసి. స్లోగా స్లోగా వెళ్ళటం, అక్కడ ఏదైనా ట్రైన్ వచ్చినప్పుడు కొద్దిగా పర్వాలేదు చినుకులు పడుతున్నాయి అనుకుంటే ఓకే, పెద్దగా హెవీగా వస్తుంది rain అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆపేయండి, కార్ పక్కకు పెట్టేయండి, నో ప్రాబ్లం అంటే తర్వాత వెళ్ళండి. తర్వాత ఇంకో పక్క ఇది ఇదే ఇదే చూసారు వాటర్ ఎలా కొట్టేసాడు, ఆ పైనుంచి ఇటే పక్క వచ్చేసినాయి వాటర్, అంటే అంత ఫోర్స్గా కొట్టాడు అనమాట. నేను ఈ సైడ్ కూర్చున్నాను వాటర్ ఫోటో తీసినప్పుడు కదా. మా అమ్మ అయితే భయపడిపోయింది, బాబాయ్ ఏంటి ఎలా ఎలా వచ్చేసింది మా అమ్మ అనుకుందంటే ఏదో ప్రళయం వచ్చేసినట్టు అనుకుందంట, కార్లో ఏదో దేంట్లోకి వెళ్ళిపోయాం అనుకుందంట, అంత భయపడింది మా అమ్మ అయితే. First time second time 2 times అలా వాటర్ కొట్టేశారు. హెవీ వెహికల్స్ పక్కన అస్సలు వెళ్ళొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అవి ముందున్న బ్యాక్ ఉన్నా సరే తప్పించుకుని వెళ్ళడానికి ట్రై చేయండి. మా అమ్మ అయితే బాగా భయపడిపోయింది. తర్వాత నేను కూడా యాక్చువల్గా అయితే ఇప్పటివరకు కారు ఎక్కాను, బండి ఎక్కాను, కానీ ఎప్పుడూ భయపడలేదు. ఫస్ట్ టైం కొద్దిగా నాకు కూడా కొంచెం జలక్ అనిపించింది అనమాట. చాలా అంటే చాలా భయపడ్డాను.
రైన్లో హెవీగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం స్లోగానే వెళ్ళడం నేను ట్రై చేయండి. అంటే మేము స్లోగానే వెళ్ళాం, కాకపోతే hiway మీద కదా, మేము ఎంత స్లోగా వెళ్ళినా ఎదర పక్కన వచ్చే వాహనాల వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాం అనమాట, అంతే వేరేం లేదు. లేకపోతే పక్కనకి ఏదైనా కాసేపు వాన ఆగే పోయే వరకు చూసారు, అది సెకండ్ టైం, అది సెకండ్ టైం కూడా అలాగే కొట్టేశాడు అనమాట వాటరు. ఫ్రంట్ నుంచి అలా వచ్చిందంటే చూడండి 2 టైమ్స్ జలక్ అంటే అదే అనమాట. చాలా అంటే చాలా ఎక్కువగా కొట్టేసింది వాటర్. అవి చూసుకొని వెళ్తూ ఉండాలన్నమాట. నాకైతే first time 2 times జరిగేటప్పటికి నాకు కూడా కొంచెం భయం అనిపించింది. ఎప్పుడు కార్లోనే అట్లా ప్రయాణం చేసినప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ లైఫ్లో ఇప్పటి వరకు కూడా అలాంటి ఇన్సిడెంట్ నేను అయితే ఫేస్ చేయలేదు అనమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా భయం వేసింది. నెక్స్ట్ చాలా
ఇంకెప్పుడు ట్రైన్లో మాత్రం ప్రయాణం చేయకూడదు అనిపించింది అనమాట. అంత అలా అనిపించింది. మా హస్బెండ్ అయితే డివైడర్ని ఢీ కొట్టేసినేమో అనుకున్నారంట, అంత భయం వేసింది. తర్వాత అక్కడ కొంచెం వచ్చేటప్పుడు ఆగి తీసాను అనమాట. మా అమ్మ ఏం పాపం వెళ్ళి ఎదరికెళ్ళి చూస్తాను, పట్టుకోకు పట్టుకోకు బాబాయ్ పడిపోతాయి ఆగు ఆగు అని మా అమ్మ చేయి తీసేసాను. మీకు చూపించలేదు కానీ నాకు భయం అంటే మా అమ్మని కూడా పట్టుకునేవ్వట్లేదు. మా అమ్మకేమో గోదావరి చూడాలి మందులో ఒక రూపాయి వేద్దామని చెప్పి అంటుంది. అమ్మాయి పట్టుకోకమ్మ పడిపోతాయి అని, అట్టే పక్కే పడిపోయింది చూసావా, అవి వేసారు ఇప్పుడు ఇవి కూడా పడిపోద్ది అని చెప్పి భయపెట్టేసే దాన్ని కూడా. పాపం అంత భయం ఏంటే బాబు నీకు అంటుంది మా అమ్మ. ఆ తర్వాత మీకు ఇంకో స్పెషల్ స్పేస్ స్పెషల్గా Rajahmundryలో ఏమేమి చూసాను అదే ప్లేసెస్ చూపిస్తాను చూడండి. ఇదేమో సెంట్రల్ జైలు దగ్గర నుంచి వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చి సెంట్రల్ జైలే. ఇది సెంట్రల్ జైలు ఎప్పుడైనా చూసారో లేదు చూడండి ఒకసారి. ఇదే సెంట్రల్ జైలు అనమాట. Rajahmundry సెంట్రల్ జైలు అంటారు కదా, ఇదనమాట. అక్కడ బయట కూడా బాగుంది కూర్చోవడానికి, ప్లేసెస్ కూడా బాగున్నాయి అక్కడ.
కాకపోతే ఈ వింటర్ అండ్ రైనీ సీజన్లో బాగోదు, సమ్మర్ టైంలో అయితే బాగుంటుంది. చాలా బాగుంది అక్కడ ప్లేస్ కూడాను, చూడటానికి బాగుంది, కూర్చోవడానికి బాగుంది. చాలా చిన్న చెట్లు అవన్నీ, చాలా పెద్ద పెద్ద ట్రీస్, రావి చెట్లు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మర్రి చెట్లు అవన్నీ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి, అక్కడ కూర్చోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ చాలా అంటే చాలా అలా చూసుకుంటూ అటవీ శాఖ ప్రాంతం, నెక్స్ట్ ఇంకా ఏ బోర్డులు కనిపించాయి అనమాట. అలా చూసుకుంటూ వచ్చాం. ఇదంతా లాలా చెరువు ఏరియా అనమాట. లాలా చెరువు ఏరియా ఇది, మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. ఇదేమో అటవీ శాఖ సంబంధించింది. తర్వాత నెక్స్ట్ అలా ఇంకా ఏదో ఫ్రంట్కి వచ్చాం అనమాట. పని అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో చెప్పాను కదా, స్టార్ట్ అయ్యి ఈవినింగ్ టైంలో ఇంక బయలుదేరుతాం అనగా అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట ట్రైన్. ఏంటో బాబు ఎలా తగులుకుంది అనుకున్నాను నేను అయితే. నిన్న వాన అయితే నన్ను అస్సలు వదలలేదు, చాలా అంటే చాలా భయపెట్టింది అండ్. నెక్స్ట్ వచ్చేసి వాన మీద ఉన్న ప్రేమ తగ్గిపోయింది అనమాట నాకు, అంతలా భయపెట్టింది. అక్కడ నుంచి బయలుదేరి బయటకు వచ్చిన తర్వాత చాయ్ తాగి మళ్ళీ గట్టిగా మళ్ళీ వాన వస్తే ఇబ్బంది పడతామని చెప్పేసి మెల్లిగా అలాగే వచ్చేసాం అనమాట దగ్గరికి. ఇంతేనండి మన వీడియో అయితే ఇదేనండి.
ఇవాళ.
నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thanks for.